మా ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసినప్పటి సెటప్ అన్నమాట ఇదంతా. చూడండి, అన్ని కుండీలలో ఇంకా మొక్కలు ఫిల్ చేయలేదు, కొన్ని కొన్ని వాటిలలో మాత్రం పెట్టినాము. ఇది పల్లి తోట. ఈ రెడ్ కుండీలన్నీ కూడా ఒకేసారి తీసుకొచ్చి పాటింగ్ మిక్స్ అంతా కలిపి నింపి పెట్టుకున్నాము. అందులో ఇంకా కుండీలు పెట్టేది ఉందన్నమాట. అంతేకాకుండా ఇవన్నీ ఇప్పుడు కనపడే కవర్లలో అన్నీ పాత మొక్కలు. అక్కడ కొంచెం దూరంగా కనబడే పెద్ద పెద్ద మొక్కలన్నీ పండ్ల మొక్కలు అన్నమాట. ఒకేసారి తీసుకొచ్చాను. అరటి మొక్క అది తీసుకొచ్చి పెట్టింది, ఇది కొత్తగా. ఇది మామిడి మొక్క, టూ టైమ్స్ కాస్తుందంట అది. ఇది ఆ నిండా పూత మీద ఉంది మేము తీసుకొచ్చినప్పుడే. కాయలైతే విపరీతంగా కాసింది అనమాట. ఈ రెడ్ కలర్ వాటిలలో అన్నిట్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క మొక్క పెట్టాలి. ఇప్పుడు టమాటా మొక్క కానీ, పచ్చిమిర్చి కానీ, వంకాయ కానీ, బెండ మొక్కలు ఇట్లా అన్నీ పెట్టుకోవాల్సి వస్తుంది. పెట్టుకోవడానికి వెయిటింగ్ అనమాట. ఇప్పుడు స్క్రీన్ మీద కనబడేది వాటర్ యాపిల్ చెట్టు. ఇది ఆ దూరంగా కనబడేటివన్నీ సపోటా మొక్కలు కొత్తగా తీసుకొచ్చినాయి అనమాట. అవి ప్లాంటేషన్ కూడా అయిపోయింది. ఇవన్నీ కూడా సపోటా మొక్కలు. సపోటా పండ్లు అంటే చాలా ఇష్టం అవడం వల్ల ఒకటేసారి ఫిఫ్టీన్ తీసుకొచ్చాను. ఇదేమో ఆరెంజ్ మొక్క, ఆల్రెడీ ఫ్లవర్ పైన ఉంది. చెట్టు మీద చాలా ఫ్లవర్స్ ఉన్నాయి. వీటి స్మెల్ ఎట్లా వస్తుంది అంటే చాలా మంచి స్మెల్ అనమాట, సెంటు కంటే కూడా ఎక్కువ. ఆ దూరంగా కనబడేటివన్నీ దానిమ్మ మొక్కలు. చూడండి, చెట్టు నిండా పువ్వులు, మంచి స్మెల్ వస్తాయి ఇవి. పక్కన అంటే చెట్టు పక్క నుంచి నడుచుకుంటూ పోతున్నా కూడా భలే స్మెల్ వస్తుంది, విరజాజి పూల కంటే కూడా ఎక్కువ. ఆల్రెడీ క్రాప్ పైన ఉంది, ఇవి కొత్తగా పూస్తున్నాయి, పిందెలు కూడా పడినాయి. దానిమ్మ మొక్కలన్నీ కూడా ఒకటేసారి పదిహేను మొక్కలు తీసుకొచ్చాను, అన్నీ కూడా పూత మీద ఉన్నాయి. ఇవి నిమ్మ మొక్కలు, ఇవి ఒక పది మొక్కలు తీసుకొచ్చాను, ఇవి కూడా కాపు పైననే ఉన్నాయి. ఇది దానిమ్మ మొక్క. అందులో నేను పెసర గింజలు వేసినాను. పెసర చెట్లు కూడా జస్ట్ టైం పాస్ కోసం గార్డెన్కి వెళ్ళినప్పుడు కొంచెం తీసుకొని తినేందుకు అక్కడక్కడ పెసర మొక్కలు వేసినాను. ఇది చెర్రీ టమాటోస్. ఇవన్నీ బెండ మొక్కలు, పెసరకాయలు. ఇందులో కొన్నిట్లో జామ మొక్కలు కూడా ఉన్నాయి. ఇది గ్రేప్స్.
గ్రేప్స్.
ఇది ఎల్లి ఎల్లి వెల్లుల్లి వెల్లుల్లి మొక్కలు అన్నమాట. ఇది వచ్చేసి కొత్తిమీర, ప్లస్ ఇది కూడా కొత్తిమీర ఫ్రెష్గా పోసిన ఆ టబ్లో. ఇది ఇది పుదీనా ఫ్రెష్గా పెట్టాను. ఇది చిన్న మెంతి కూర.
ఇవన్నీ గోంగూర నారు, గోంగూర నారు పోసిన ఒక దాంట్లో. ప్లస్ ఇవన్నీ కూడా పుదీనా, తోటకూర, చిన్న మెంతి కూర. ఇవి గోరుచిక్కుడు,
గోరుచిక్కుడుకాయ,
గోరుచిక్కుడు మొలకలు. ఇవి అన్నీ ఒక ఐదారు టబ్బులలో పెట్టాను. చాలా ఫ్రెష్గా వస్తున్నాయి అవి. ఇవి చెట్టు చిక్కుడు మొక్కలు, ఇవి కూడా ఐదారు టబ్బులలో పెట్టాను.
చిక్కుడుకాయ,
ఇంటికి సరిపడా వస్తాయి అన్నమాట ఇలా పెట్టుకుంటే. ఆల్రెడీ పూత పిందె పైన ఉన్నవి మొక్కలు చూడండి ఎంత ఫ్రెష్గా గ్రీన్గా ఉన్నాయో, ఎంత గుబురుగా పెరిగి. ఇది వచ్చేసి క్యారెట్, క్యారెట్ మొక్క.
క్యారెట్.
ఇందులో కూడా రెండు టబ్బులలో క్యారెట్ పెట్టాను.
ఇది స్ట్రాబెర్రీ చెట్టు. ఎప్పుడు పూలు,
స్ట్రాబెర్రీ మొక్క చెట్టు. ఇవి భలే ఉన్నాయి చూడండి, గ్రీన్గా పెరిగి
ఫ్లవర్స్ కూడా ఉంటాయి.
ఎప్పుడు కాపు ఉంటుంది, చిన్న చిన్న పిందెలు ఉంటాయి. ప్లస్ హార్వెస్ట్కి రెడీగా ఉన్న కాయలు కూడా ఉంటాయి. ఇది మనం ఒకసారి పెట్టినామంటే చాలు, వాటి నుంచి వాటికి అవే కొంచెం అంటే సైడ్ ఎంబటి చిన్నగా పిలకలు వచ్చేసి అవి ఎప్పటికప్పుడు గ్రో అవుతూ ఉంటా ఉంటాయి.
స్ట్రాబెర్రీ ఇది కూడా.
చూడండి, ఆ కుండీల్లో ఒక కాయ పండింది, ఇందులో రెండు కాయలు పండినాయి. ఇది తెంపడానికి రెడీగా ఉన్నాయి. ఎంత రెడ్ కలర్ ఎంత బాగున్నాయి చూడండి. ఫ్లవర్స్ ఆ విధంగా ఉంటాయి, గడ్డి పూల లాగానే ఉంటాయి ఫ్లవర్స్. వైట్గా పువ్వులు వచ్చేసి మిడిల్లో కాయ ఉంది చూసారా, అట్లా అది ఉండిపోతుంది. ఇట్లా వన్ వీక్ తర్వాత ఆ సైజుకి వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇది వచ్చేసి కాలీఫ్లవర్, కాలీఫ్లవర్ నారు పోసుకున్నా ఆల్రెడీ. ఆల్రెడీ కాలీఫ్లవర్ నారు పోసేసుకొని అక్కడక్కడ నాటు పెట్టుకున్నాను అనమాట. కుండికోటి కుండికొకటి పెట్టాను. ఇది సపోటా కాయలు, కొత్త కాయలే, కొత్త మొక్కలు ఇవి, కానీ కాపు మీద ఉన్నాయి తీసుకొచ్చాను. ఇవి టోటల్గా పదిహేను వరకు తీసుకొచ్చాను. ఇది మునగ, ఇది కూడా ఫ్లవర్ పైన ఉన్నది తీసుకొచ్చి పెట్టాను అనమాట.
మునగ చెట్టు,
garden స్టార్ట్ చేసినప్పుడు టోటల్ అంతా సెటప్ ఒకటేసారి చేసుకొని మొక్కలన్నీ కూడా ఒకేసారి తీసుకొచ్చి పెట్టేసుకున్నాను. ఇది పల్లి తోట, పల్లి మొక్కలు.
పల్లి చెట్టు.
మొత్తం నాలుగు పెద్ద టబ్లలో పెట్టాను, ఒక పది వరకు చిన్న టబ్లలో పెట్టాను. ఇవి పల్లి మొక్కలు, ఇవి కూడా వెల్లుల్లి మొక్కలు,
ఇది ఎల్లిపాయ చెట్టు.
ఇవి కూడా ఎల్లి వెల్లుల్లి గడ్డలు. ఇవి పెట్టినప్పుడైతే ఇన్ని కుండీలు అన్నిట్లో కలిపి బోల్డ్ అని ఎల్లిగడ్డలు వచ్చినాయి అన్నమాట, ఉల్లిపాయలు. ఇవన్నీ కూడా మాకు బెండకాయలు, దొండకాయలు, రకరకాల కూరగాయల మొక్కలు ఇవి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. బీరకాయలు, కరివేపాకు, ప్రతి ఒక్కటి కూడా మన garden నుంచి వస్తూ ఉంటుంది. జామ మొక్క, ఇది ఓన్లీ కిచెన్ వేస్ట్లో గింజలు పడి మొలిచిందనమాట. ఇంట్లో జామకాయలు తిని మామూలుగా కిచెన్ వేస్ట్లో వేస్తాం కదా, అట్లా మొలిచింది. అది వన్ ఇయర్లోనే కాపు వచ్చేసింది. ఇవి ఎంత పెద్ద సైజు వచ్చిందంటే కాయలు ఒక్కొక్కటి పావు కేజీ అంత పెరిగినాయి. ఇప్పుడు నేను మీకు చూపించిన కాయలు టోటల్గా. ఇంత చిన్న కుండీలో కూడా దాదాపుగా ఐదారు ఫీట్ల హైట్తో పెరుగుతాయి జామ చెట్లు. మా దగ్గర చాలా ఉన్నాయి, పది వరకు ఉన్నాయి. ఇవి చెట్టు చిక్కుడు చూడండి, ఎనీ టైం కాపు అనమాట. మనకు వంట రూమ్లో మార్కెట్కి వెళ్ళి కొనే అవసరం ఏమి ఉండదు. తిని తిని విసుగొచ్చేది చిక్కుడుకాయలు అయితే ఈ సీజన్ అయిపోయేంత వరకు కూడా. చూడండి ఎనీ టైం ఫ్రెష్గా గ్రీన్గా ఉంటుంది చెట్టు, హెల్తీగా ఉంటుంది. చెట్టు నిండా పూత, ఒకవైపు కాపు ఒక రెడీగా ఉంటుంది తెంపడానికి, ఇంకొక వైపు మళ్ళీ ఫ్రెష్గా ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి నెక్స్ట్ క్రాప్ కోసం. టమాటాలు, ఇవి దేశవాళీ టమాటాలు. నేను పర్టికులర్గా ఏం పెట్టను, కానీ ఎప్పుడైనా మనకు గార్డెన్లో చెర్రీ టమాటాస్ అవి సరిపోకపోతే మనం అంటే మనం కిచెన్ వేస్ట్లో పడతాయి కదా వంటింట్లో వంట చేసినప్పుడు, అట్లా పెరుగుతూ ఉంటాయి. జనరల్గా అయితే నేను చెర్రీ టమాటోసే ఎక్కువ పెంచుతాను. సపోటా three hundred sixty five days crop పైనే ఉంటుంది ఇది. ఓకే అండి, టోటల్ వీడియో చూశారు కదా. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వెంటనే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని కూడా క్లిక్ చేయండి. దాని ద్వారా నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లు వస్తుంది, ప్రతి వీడియో కూడా మీరు చూడొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మన Sujitha terrace garden channel continue చేయాలనుకుంటున్నాను. ఇది ఫస్ట్ వీడియో. ఇదివరకు కొన్ని కారణాల వల్ల ఆపవలసి వచ్చింది, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. సపోర్ట్ చేయండి. Thank you.